Vizag steel family channel వీక్షకులకు స్వాగతం. ఈరోజు visakha ఉక్కు వార్తలలోని ముఖ్యాంశాలు. visakha ఉక్కు ఉద్యోగులకు గ్రాడ్యుటీని ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలకు ఇతర స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు ఇస్తోన్న మాదిరిగా పెంచాలని స్టీల్ సిఐటియు డిమాండ్ చేసింది. ఉక్కునగరంలో ఘనంగా ముగిసిన RINL విజిలెన్స్ అవేర్నెస్ వారోత్సవాలు. ఉక్కు శాఖ మంత్రి శ్రీ శ్రీనివాసరాజుపై ఉక్కు ఉద్యోగులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మంత్రి అయి ఉండి ఉత్పత్తి పడిపోతున్న visakha స్టీల్ ప్లాంట్ ని సందర్శించకుండా పలు ఇతర కార్యక్రమాల్లో పాల్గొనడం తీవ్ర చర్చనీయాంశమయ్యింది. Arcelor Mittal company, Visakha dairy, Lions Club పట్ల చూపించిన ఆసక్తి visakha ఉక్కుపై చూపకపోవడం ప్రభుత్వ వైఖరికి అద్దం పడుతోందని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. తగిన అనుమతి పత్రం లేకుండా స్టీల్ ప్లాంట్లోకి ఎలక్ట్రికల్ వాహనాలను అనుమతించడం జరగదని, ముందుగానే అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని సిఐఎస్ఎఫ్ భద్రతా విభాగం తెలియచేసింది. మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.